అందమైన వెన్నెలలోన అచ్చ తెలుగు పడచువలే, మల్లెపూల పందిరిలోకి నడచిరావే సరిగమలా. మనసు నిండా మరుల పండ పూల పల్లకి ఎక్కాల, రాగాలే ఊగాల శివరంజి నవ్వాల గరిసగస గరిసగస గరిసగస. చల్లనైన వేకువలోన సంకురాతిరి వెలుగువలే, ముద్దబంతి ముగ్గులలోకి సాగిరారా మగసిరిలా. కనుల నిండా కలలు పండ పూల పడవ నడపాలి, అందాలు చిందాలి అపరంజి నవ్వాలి గరిసగస గరిసగస గరిసగస. అందమైన వెన్నెలలోన అచ్చ తెలుగు పడుచువలే, మల్లెపూల పందిరిలోకి నడచిరావే సరిగమలా. నురుగు తరగల గోదారై వలపు మిలమిల మెరవాలా, వంపు సొంపుల సెలయేరై వయసు గలగల నవ్వాలా. నురుగు తరగల గోదారై వలపు మిలమిల మెరవాలా, వంపు సొంపుల సెలయేరై వయసు గలగల నవ్వాలా. కొమ్మ మీద కోకిలనై కొత్త రాగం పలకాలా, గుడికి నేను దీపమునై కోటి వెలుగులు కురియాలా. కంటి పాపనై కాలి అందెనై, కంటి పాపనై కాలి అందెనై, కాలమంత కరగబోసి కాపుగుండనా. గరి సరిగా సగ పద పద సగరి సదస గరి సదస గరి సదస. అందమైన వెన్నెలలోన అచ్చ తెలుగు పడచువలే, మల్లెపూల పందిరిలోకి నడచిరావే సరిగమలా. ఇంద్రధనసు విరిసింది ఏడడుగులు నడవాలా, సంధి చుక్క నిలిచింది బుగ్గ చుక్క పెట్టాలా. ఇంద్రధనసు విరిసింది ఏడడుగులు నడవాలా, సంధి చుక్క నిలిచింది బుగ్గ చుక్క పెట్టాలా. ఈడు జోడు ఎలుగెత్తి ఏరువాక పాడాలా, తోడు నీడ ఇరువురమై గూటి గంధం తేవాలా. తీగమల్లినై తేనె జల్లునై, తీగమల్లినై తేనె జల్లునై, కోరికంత కూడగట్టి కొలువు సేయనా. సరి గరిగ పగ పద పద స సరి సద స సరి సద స గరి సద స.
అందమైన వెన్నెలలోన అచ్చ తెలుగు పడచువలే, మల్లెపూల పందిరిలోకి నడచి రావే సరిగమలా, మనసు నిండా మరుల పండ పసిడి పల్లకి ఎక్కాల, రాగాలే ఊగాల శివరంజి నవ్వాల, గరి సగస గరి సగస గరి సగస.